సేనని స్టేజ్ మీదకి రావాల్సింది కోరుతున్నాము. VK7 మన సలహాదారులు, వైస్ ప్రెసిడెంట్ మన ఎస్ నాగేశ్వరరావు గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సింది కోరుతున్నాము. అసిస్టెంట్ పిట్ సెక్రటరీ మన సాయి పవన్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. మన దేవ్ సింగ్, మలేషు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, నక్షత్రం గుర్తుకే, నక్షత్రం గుర్తుకే.
ఇచ్చారు. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Sivakrishna fitter. V Kishan line. Baba Hussain, Baba Hussain general Mazdoor. MD Rafi general Mazdoor.
వాళ్ళే ఒక్క సిపిఐ పార్టీ వాళ్ళే ఓటేస్తే అన్ని రావు. మీరు ఒకటే గమనించండి, సిపిఐ పార్టీ ఒకటే కాదు, అక్కడ కాంగ్రెస్ పార్టీ ఒకటే కాదు. ప్రజలందరిలో వచ్చింది మార్పు రావాలని, అన్ని కార్మిక సంఘాలు అందరి కూడా వచ్చింది మార్పు రావాలని అందరు కలిసి ఓటేశారు. కాబట్టి ఒక్కొక్కరికి 30,000, 40,000, 50,000, 60,000 మెజార్టీ కూడా వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. కాబట్టి అది ప్రజలలో వచ్చినటువంటి చైతన్యం, మార్పు రావాలని మీరు కోరుకున్నారు. అట్లనే మన ఇవాళ సింగరేణి ఎన్నికలు వచ్చినాయి. మరి అవేమో రాష్ట్రంలో ఎవరు పరిపాలన చేయాలనే దాని కొరకు ఎన్నికలు జరిగినాయి. మరి ఇవేమో సింగరేణిలో కార్మికుల పక్షాన ఎవరు మాట్లాడాలనే దాని కొరకు జరిగే ఎన్నికలు ఇవి. మరి దీనిలో కూడా మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ మేము చెప్పినాం, అప్పుడే చెప్పినాం, ఇవాళ కాదు, మీకు ఎన్నిసార్లు వచ్చినప్పుడు చెప్పినాం. అధికార పార్టీ యూనియన్ సింగరేణిలో ఉండటం వల్ల ఇవాళ సిఎండ్ఎండి కాడి మొదలు పెడితే మేనేజర్ వరకు అందరు కూడా వాళ్ళకే ఒత్తాసు పలకాల్సిన పరిస్థితి వచ్చింది.
కార్మికుల పక్షాన్ని ఎవరన్నా మాట్లాడితే ఏం జరిగిందో మీకు తెలుసు. ఎవరన్నా యూనియన్కి వ్యతిరేకంగా మాట్లాడితే ట్రాన్స్ఫర్లు చేశారు, షిఫ్ట్లు మార్పించారు, కష్టమైన పనికి పంపించారు. కొత్త వాళ్ళు వచ్చిన పిల్లలు ఇది అన్యాయం అని తెలిసినా పాపం అట్టనే అణిగిమణిగి ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ ఎన్నికలు ప్రకటించగానే బహుశా మీరందరూ వాట్సాప్లు చూసే అలవాటు చాలా మందికి ఉంటుంది. మీరు చూస్తున్నారు, గోదావరిఖని ప్రాంతంలో కానీ, అటు శ్రీరాంపురం ప్రాంతంలో కానీ, భూపాలపల్లిలో కానీ ఏ బావిలో చూసినా వందల మంది కార్మికులు వచ్చి కండువాలు కప్పుకొని జాయిన్ అవుతూ ఉన్నారు. ఎందుకు? స్వతంత్రం వచ్చినప్పుడు ఎట్లయితే ప్రజలందరూ సంతోషపడ్డారో వీళ్ళ పీడ విరగడైంది ఇప్పుడు. లేకపోతే మమ్మల్ని ఇట్లా హరాస్మెంట్ చేసిండ్రు వీళ్ళ. అప్పుడు పాపం భయపడేటోళ్ళు, మనతో మాట్లాడాలంటే కూడా భయపడేటువంటి కార్మికులు ఉన్నారు. మనం కూడా 3 సార్లు గుర్తింపు సంఘం చేశాం, మరి ఇట్లనే చేసినవా? ఎవరైనా మనకి వ్యతిరేకంగా ఉంటే వాళ్ళని ట్రాన్స్ఫర్లు చేయించుడు, షిఫ్ట్లు మార్పించుడు, ఇవన్నీ చేసినవా? హరాస్మెంట్ చేసిండ్రు కాబట్టి ఇది జరిగింది. ఇవాళ మన సింగరేణి, ఇందాక మిత్రుడు చెప్తుండు మనోడు, ఏమైంది సింగరేణి లాభాలు తక్కువ కాదు, ఎక్కువ వచ్చినాయి. ఆనాడు 400, 600, 800 కోట్లు వస్తే ఇవాళ 2000 కోట్లు వచ్చినాయి లాభం, 2200 కోట్లు లాభం. కానీ లాభం పేపర్లోనే ఉన్నది, అసలు పైసలు లేవు. ఏమైనా మొత్తం మన డబ్బుని ఈ రాష్ట్ర ప్రభుత్వం కొల్లగొట్టకపోయింది. వెళ్ళిపోతానికే సిద్ధమైన చాలా మంది ఆఫీసర్స్ మీరు చూశారు కదా, టీవీలలో చూస్తారు కదా, ఒక్కొక్క మంత్రి ఆఫీసుల్లో ఫైళ్లు తగలబెడుతున్నారు, చించేస్తున్నారు, దొంగతనంగా ఎత్తకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ బాగోతం అంతా బయటపడుతుందని. వేల కోట్ల కుంభకోణం ఈ జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాడు మనకి మిగులు నిధులు ఉన్నాయి. మన మిగులు నిధులు 67,000 కోట్లు మనం పంచుకున్నాం. ఆంధ్రాకి 89, 90 వేల కోట్లు వాళ్ళకి ఇచ్చారు, 63,000 కోట్లు మనకి ఇచ్చారు ఆ శాతం లెక్క ప్రకారం. ఇవాళ ఏంటిది, 5 లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నాం. ఏమైంది డబ్బంతా? ఎక్కడికక్కడ దోసుకున్నారు. ఈ డబ్బుతోటి గెలవచ్చు అనుకున్నారు. మొన్న ఆ డబ్బుతోటి ఎంతో ఖర్చు పెట్టారు. కానీ ప్రజలు విజ్ఞులు, ఎప్పుడైనా ప్రజలు ఆలోచన చేశారు, ఈ దోపిడీకి వ్యతిరేకంగా చేశారు. అట్లనే సింగరేణి కూడా ఈ వీళ్ళేంది గుర్తింపు సంఘంగా ఉండి వీళ్ళ పనులు వీళ్ళు చేసుకున్నారు. మెడికల్ బోర్డు కేసులు, ట్రాన్స్ఫర్లు, వాళ్ళ కార్యకర్తలకి మీది ఇప్పించుకోవడాలు ఇవన్నీ చేసుకున్నారు. ఆ సిఎన్ఎండి ఏమో గవర్నమెంట్కి ఇచ్చేది గవర్నమెంట్కి ఇచ్చిండు, వాడు దొబ్బేది వాళ్ళు దొబ్బిండు. మరి దీని మీద ఎంక్వైరీ జరగద్దా? యాక్షన్ తీసుకోవద్దా? ఖచ్చితంగా దీని మీద యాక్షన్ జరగాలి. రేపు మనం గుర్తింపు సంఘం వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ మేము అదే పెడతాం. సింగరేణిలో ఈ 10 సంవత్సరాల కాలంలో ఏమైంది మన డబ్బు? ఏళ్ళ కోట్ల రూపాయలు వచ్చింది. ఇవాళ బోనస్ ఇవ్వడానికి కూడా డబ్బు లేక అప్పు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పేసి చేయాలి. కొత్త బాల్ తీయలేదు. ఈ ఆఫీసర్లు కూడా ఎట్లయిపోయిందంటే సిఎన్ఎం ఏం చెప్తే అదే, తాను అంటే తందాన అన్నారు. ఏంటిదే అంటే.